తాజాగా సినీ నటుడు hyper aadi ఒక సినిమా ఈవెంట్లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. ఒక ఈవెంట్లో hyper aadi మాట్లాడుతూ సినిమా స్టార్లపైన ట్రోలింగ్ ఎక్కువైందని, ప్రతి ఒక్కరిపైన ట్రోల్ చేస్తున్నారని, ఒక వ్యక్తిని పర్సనల్గా ట్రోల్ చేసి మానసికంగా ఇబ్బందికి గురి చేయాల్సిన అవసరం ఏముందని మాట్లాడారు.
ఒకరు కాదు, సినిమా కోసం ఎన్టీఆర్ గారు సన్నబడితే ఆయన మీద ట్రోలింగ్, మన బాలకృష్ణ గారు మాట్లాడితే ట్రోలింగ్, అల్లు అర్జున్ గారు నవ్వితే ట్రోలింగ్, సాయి ధర్మతేజ్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆయనకు మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటే దాని మీద కూడా ట్రోలింగ్, ప్రభాస్ గారు లుక్స్ మీద ట్రోలింగ్. అంటే ఒక వ్యక్తి ఇంకా అంతకు మించి ట్రోలింగ్, అంత మానసికంగా ఒక వ్యక్తిని కుంగదీయాల్సిన పనే ఉంది.
నిజమే, ట్రోలింగ్ అన్నది కరెక్ట్ కాదు. ఒక వ్యక్తిని పర్సనల్గా కించపరిచే విధంగా పోస్టులు పెట్టడం కావచ్చు, కామెంట్లు చేయడం కావచ్చు, ముమ్మాటికి తప్పే. దాన్ని ఎవ్వరూ ఎంకరేజ్ చేయకూడదు. అయితే ఇక్కడ తలెత్తుతున్న ప్రశ్న ఏంటంటే, ట్రోలింగ్ చేయకూడదు అన్న రూలు కేవలం సినిమా వాళ్లకు మాత్రమే పరిమితమా? రాజకీయ నాయకుల్ని కావచ్చు, రాజకీయ పార్టీలను కావచ్చు, ట్రోల్స్ చేయవచ్చా? వారికి ఈ రూల్ వర్తించదా అన్న ప్రశ్న కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు ట్రోలింగ్ చేయకూడదు, అలా కించపరిచే విధంగా కామెంట్స్ చేయడం తప్పు అని చెబుతున్న hyper aadi గారే గతంలో నాగబాబు గారి కుమార్తె నిహారిక గారు ప్రొడ్యూస్ చేసిన ఒక సినిమా ఫంక్షన్లో ఇండైరెక్ట్గా ysrcpకి వచ్చిన 11 సీట్లపై మాట్లాడిన మాటల్ని ట్రోలింగ్ అనరా? ఆ మాటలు కూడా ఒక పార్టీని ట్రోల్ చేయడమే కదా.
11 మంది హీరోలు అంటే ఇప్పుడు రీసెంట్గా మన 11 మంది క్రికెటర్లు మన దేశానికి వరల్డ్ కప్ తెచ్చినట్టు ఈ 11 మంది హీరోలు మా నిహారిక గారికి మంచి విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు 11 అంటే చాలా గుర్తొస్తాయి, కానీ ఈ సినిమా తర్వాత 11 అంటే ఈ 11 మందే గుర్తొస్తారు. అదైతే
మాత్రమే కాదు, 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే pruthvi గారు కూడా పలు వేదికలపైన ysrcpకి వచ్చిన 11 సీట్ల గురించి వ్యంగ్యంగా మాట్లాడలేదా? మరి అది ట్రోలింగ్ కాదా? అది కించపరచడం కాదా?
ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. మొన్న ఒక సినిమాలో చెప్పా, ఏమంటే ఏంటంటే అపోజిషన్ క్యారెక్టర్ నాతోటి చేయించారు, అసలే పవర్లో లేము, మనకి 11 వచ్చేసిన ఏం చేయాలని. సో ఎక్కడ దొరికితే అక్కడ సెటైర్లు కడుగుతున్నాం, ఎండేస్తున్నాం, అద్భుతంగా ఉంది. సరే.
kirrak rp అనే వ్యక్తి jagan మోహన్ రెడ్డిని ఇమిటేట్ చేస్తూ సైకో అంటూ విపరీతమైన పదజాలం వాడుతూ మాట్లాడడం ట్రోలింగ్ కాదా? కించపరచడం కాదా? ఒక మహిళని కూడా లేకుండా మాజీ మంత్రి రోజా గారిపై చేసిన వ్యాఖ్యలు కించపరిచే విధంగా లేవా? మరి కేవలం సినిమా వాళ్ళని అంటే మాత్రమే ట్రోలింగ్ అవుతుందా? వారి మనోభావాలు మాత్రమే దెబ్బతింటాయా? అదే సినిమా వాళ్ళు ఒక రాష్ట్రంలో ప్రధాన పార్టీగా ఉంటూ 40% ఓటింగ్ ఉన్న ఒక పార్టీని, ఆ పార్టీ నాయకుడిని ట్రోల్ చేయొచ్చా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? తమ నాయకుడిని ట్రోల్ చేస్తే ఆ పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినవా? మరి దానికి ఎవరు సమాధానం చెప్తారు? ట్రోలింగ్ అనేది ఎవరి మీద చేసినా తప్పే, అది సినిమా వాళ్ళ మీదైనా రాజకీయ నాయకుల మీదైనా. hyper aadi చెబుతున్నట్టు ట్రోలింగ్ తప్పకుండా ఆపాలి, కానీ ఆ రూల్ అందరికీ వర్తించాలి.